జాతర మహోత్సవంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి రోజులు జరిగే ఉత్సవాలు ఆశ్రయిద శుద్ధ పాఠశాల అంటే సోమవారం సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభమై కార్తీక శుద్ధ పాఠశమి బుధవారం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది ఈ సందర్భంగా కొన్ని విశేషమైన రోజులు వాటి తేదీలని కూడా మన ఆలయ పూజారి గారు ఈరోజు దేవస్థానానికి అందజేయడం జరిగింది ఈ డేట్స్ అన్నీ కూడా అందరికీ కూడా తెలియజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది సెప్టెంబర్ పన్నెండవ తేదీ పన్నెండు తొమ్మిది ఇరవై ఐదు శుక్రవారం భాద్రపద బహుళ పంచమి రోజున మండల దీక్ష అనేది ప్రారంభమవుతుంది ఇది చదురుగుడి వద్ద ఉదయం ఎనిమిది గంటలకు దీక్ష ప్రారంభం అదే రోజు పందిరాట వేయటం కూడా జరుగుతుంది చదురుగుడి వద్ద ఉదయం తొమ్మిది ముప్పై నిమిషములకు పందిరాట అదేవిధంగా వనముడి వద్ద పదకొండు గంటలకు ఈ రాటు కార్యక్రమం నిర్వహించబడుతుంది తదుపరి అక్టోబర్ రెండవ తేదీన ఆశ్రయుత శుద్ధ దశమి గురువారం అర్ధ మండల దీక్ష ప్రారంభం ఉంటుంది అంటే ఇరవై ఒక్క రోజులు మానధారణ చేయాలనుకున్న భక్తులు ఆ రోజున దీక్ష తీసుకోవడం జరుగుతుంది ఆరు పది ఇరవై ఐదు సోమవారం తొలెల ఉత్సవం నిర్వహించబడుతుంది అదేవిధంగా ఏడు పది ఇరవై ఐదున మంగళవారం సినిమాన ఉత్సవం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది పద్నాలుగు పది ఇరవై ఐదు మంగళవారం పెద్ద చెరువు నందు తెప్పోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మరియు పంతొమ్మిది పది ఇరవై ఐదు ఆదివారం కంస ఊరేగింపు సాయంత్రం ఐదు ముప్పై నిమిషంలో వనమూడి వద్ద నుండి ఉంటుంది అదేవిధంగా ఇరవై ఒకటి పది ఇరవై ఐదు మంగళవారం రోజున ఉయ్యాల కంబాల ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది ఇరవై రెండు పది ఇరవై ఐదు బుధవారం చండీ హోమం పూర్ణాహుతి మరియు దీక్షా విరమణ కార్యక్రమం అనేది నిర్వహించి ఈ నెల రోజుల పండగకి కూడా ఆ రోజుతోటి దీక్షా విరమణతోటి ముగించడం జరుగుతుంది కావున భక్తులందరూ కూడా ఈ డేట్స్ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని దీక్షలు తీసుకోదలిచిన వారు దీక్షలని మాలధారణ చేయటము అదేవిధంగా అమ్మవారి దర్శనార్థం ఇచ్చేయటానికి కూడా ఈ తేదీల్లో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా పోతుంది ఉత్తరాంధ్ర కలుపువల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైతులమ్మవారు శ్రీమాను జాతరోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా విజయ దర్శనం వచ్చిన తర్వాత మంగళవారం నాడే ఈ సినిమా అన్నది జరుగుతుంది అలాగే ఈ సంవత్సరం సినిమాన జాతర ముందు తొలేదోత్సవం ఆరు పది రెండు వేల ఇరవై ఐదో తారీఖున తొలేదోత్సవం సోమవారం నాడు జరుగుతుంది అలాగే ఏడు పది రెండు వేల ఏడు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కూడా అత్యంత వైభవంగా జరగబోయే సినిమానోత్సవం కూడా జరుగుతుంది అలాగే పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు దఫోత్సవం అనేది కార్యక్రమం జరుగుతుంది అలాగే ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదో తారీఖున మంగళవారం నాడు విజాల కుంభారోత్సవం కూడా జరుగుతుంది దానికన ముందు అమ్మవారి యొక్క వంకనేశ పూజ పన్ను పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాడు వింఘేష పూజ విజ్ఞావత్సవం తర్వాత దీక్షలు పందిరు రాటం వేయడం కూడా జరుగుతుంది అలాగే అర్ధమంగళ దీక్ష అనేది రెండు పది రెండు వేల ఇరవై ఐదు అలాగే జ్యోతి ఊరేగింపు అంటే ఇది ఎవరైతే దీక్షలు పూసుకుంటారో ఆ రోజు పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు అంటే ఉయ్యాల కంబాల ముందు ఆదివారం ఎప్పుడొస్తుందో ఆ రోజున ఈ కలస జ్యోతి అనేది పెట్టడం జరుగుతుంది కాబట్టి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదో తరగతి జ్యోతి సుమారుగా సాయంత్రం ఐదున్నర ఐదున్నర సమయంలో వనం గుడి నుండి చదరి గుడికి ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది అలాగే ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు చండీ హోమం ఓనతో ఈ కార్యక్రమం కూడా సముప్తవుతాయి కాబట్టి భక్తులందరూ కూడా ఈ పర్వదినాలే కాకుండా నుండి అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టాక్ష పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం జై పైడి మాత thank okay. you